హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు నేను పుట్లూరు మారమ్మ తల్లి వారి దగ్గరకు వచ్చాను. ఇది వచ్చేసి ఈ గుడి అమ్మవారు వచ్చేసి జగన్మాత అమ్మవారు వచ్చేసి ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు పంచాయతీ చెందినటువంటి పుట్లూరు గ్రామంలో మారమ్మ తల్లి వెలిసి ఉన్నారు. ఇక్కడ ఉండే విశిష్టత గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. అమ్మవారి విశిష్టత ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ వెలిసిన పుట్లూరు మారమ్మ తల్లి విశిష్టత ఏమిటంటే, ఇక్కడికి వచ్చిన మనం జాతర చేయడానికి పోటీలు కానీ ఏదైనా కానీ మనం పండగ పబ్బాలు అక్కడ చేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మన దగ్గర నుండి మన గ్రామం నుండి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారికి ఏదైనా సరే ఇక్కడే పెట్టి ఇక్కడే సమర్పించాలి. మనం ఇంటికి ఏది ఉప్పు కారం నుంచి కారం కంటే ఏది తీసుకువెళ్ళడానికి లేదు. ఇక్కడ అదే పెద్ద విశిష్టత. ఈ అమ్మవారు మొక్కు మనకి కోరికలు తీరవేస్తుంది. అందుకే ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది సంతానం ఉయ్యాలని ఇక్కడ సంతానం కోసం ఎట్లా కట్టినారు. సంతానం ఉయ్యాల, కోరికలు తీర్చే ఉయ్యాల కూడా అంటారు దీన్ని. చూస్తున్నారు కదా, అమ్మవారి తల్లి పోలేర పుట్లూరు మారెమ్మ తల్లి జగన్మాత జగజ్జనని. భక్తులకు మంగళవారం ప్రతి మంగళవారం ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుపుతారంట. ఇదే పెద్ద విశిష్టత. ప్రతి సంవత్సరం పోలేరం పుట్లూరు మారమ్మ తల్లి జాతర జరుగుతుంది. తిరునాళ్ళలు అక్కడ భక్తులకి ఇక్కడ ప్రోగ్రాం చాలా ఏర్పాటు చేస్తారు. కొత్త గు ఇది పాత గుడి, ఇది కొత్త గుడి నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. రాతితో మొత్తం రాతితోనే కడుతున్నారు. ఇక్కడ గుడి నిర్మాణం అనేది పూర్తిగా రాతితోనే ఏర్పాటు చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది గుడి చూస్తే. మొత్తం ఈ గుడికి కోటిన్నర పైన దాదాపు అంచనా ఉంది, ఇంకా ఎక్కువనే కావచ్చంట ఇక్కడ భక్తులు చెప్పారు. చూస్తున్నారు కదా, పోలేరం మా పుట్లూరు మారమ్మ తల్లి కర్నూలు జిల్లాలో పెద్ద విశిష్టత అనమాట. ఇక్కడ ఈ రాతి నిర్మాణానికి ఇక్కడ వచ్చేసి ఈ గుడి నిర్మాణానికి ఏర్పాటు చేసే కూలీలు అనమాట వీళ్ళు. అంటే వీళ్ళే ఈ భక్తుల నిర్మాణం కోసం ఆడ చెక్తున్నారు, రాతి శిల్పాలను చెక్తున్నారు వాళ్ళే. చూడండి, రాతి దూలాలతో గుడి నిర్మాణం జరుగుతుంది. కోటిన్నర పైన ఉండొచ్చంట అంచనా. మీరు చూస్తున్నారు కదా, ఇంకా నేను పూర్తి వీడియో ఫుల్ చేద్దాం అనుకోండి, కాకపోతే టైం లేక ఇది దీంతో వీడియో చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ అమ్మవారిని నమస్కరించుకొని జై భవానీ, జై జగన్మాత, జై జై భవానీ. మీరు చూసి ప్రతి ఒక్కరూ ఆనందించగలరని ఇక్కడికి వచ్చిన భక్తులకి కోరికలు నెరవేరుతున్నాయి. దయచేసి అందరూ.